Welcome to morning prime time. నేను శ్వేత. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నేడు సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించి నిర్ణయం తీసుకోనుంది మంత్రివర్గం. హైడ్రాకి చట్టబద్ధత ద్వారా ఆర్డినెన్స్ తీసుకొచ్చే ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్లుగా తెలుస్తోంది. రైతు రుణమాఫీ, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఆరోగ్యశ్రీ కార్డుల జారీ, వరద నష్ట పరిహారం చెల్లింపులపై చర్చించనుంది. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు, రీజనల్ రింగ్ రోడ్ భూసేకరణపై చర్చ జరగనుంది. అటు తెలుగు వర్సిటీకి సురవరం ప్రతాపరెడ్డి, కోటిలోని మహిళా వర్సిటీకి చాకలి ఐలమ్మ, హ్యాండ్లూమ్ వర్సిటీకి కొండా లక్ష్మణ్ బాపూజీ పేర్లను పెట్టడానికి కేబినెట్ ఆమోదం తెలపనుంది. రైట్, సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన ఈ రోజు సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగనుంది. కేబినెట్ సమావేశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం లైవ్ ద్వారా. ప్రవీణ్.
శ్వేత, సాయంత్రం నాలుగు గంటలకు తెలంగాణ కేబినెట్ సమావేశం జరగబోతుంది. కేబినెట్ సమావేశంలో పలు కీలక అంశాలపైన చర్చించి మాత్రం కేబినెట్ ఒక ఆమోద ముద్ర వేయబోతుంది. ఇప్పటివరకే హైడ్రాకు సంబంధించి హైదరాబాద్లో ఇప్పటివరకే హైదరాబాద్లో అక్రమ కట్టడాలు, అదేవిధంగా ఆ ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్న ఆ కట్టడాలపైన కూడా దృష్టి పెట్టింది. అదేవిధంగా బఫర్ జోన్లో ఎప్పుడు ఎవరైతే నిర్మాణాలు చేపట్టారో వారందరి భవనాల నిర్మాణానికి సంబంధించిన మాత్రం ఇప్పటివరకే ప్రధానంగా దృష్టి పెట్టి కొన్ని చోట్ల ఇప్పటివరకే ఆ కూల్చివేతలు కూడా ప్రారంభించింది. అక్కడ కూలుస్తూ కూడా ఇప్పటివరకే హైడ్రా ఆ అడుగులు వేస్తుంది. ఇదే నేపథ్యంలో హైడ్రాకు ఆర్డినెన్స్ తీసుకొచ్చిన తర్వాత మాత్రం ఒక చట్టబద్ధత కల్పిస్తే బాగుంటుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే భావిస్తుంది. కాబట్టి వచ్చే అసెంబ్లీ సమావేశంలో మాత్రం దీన్ని ఆ చట్టం కూడా చేసుకొని చట్టం చేసిన తర్వాత మాత్రం హైడ్రాకు ఎలాంటి ఆ పవర్స్ ఇంకా ఇవ్వబోతుంది అన్న దానిపై కూడా రాష్ట్ర ప్రభుత్వం ఒక క్లారిటీ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటివరకే ఎఫ్టీఎల్ అదేవిధంగా బఫర్కు ఆ సంబంధించిన ఆ పరిధిలో ఉన్న వాటిపైన కూడా కొలుస్తూ కూడా హైడ్రా ఒక అడుగులు ముందుకేస్తుంది. దీంతో పాటుగా నాలాలపైన ఎవరైతే అక్రమంగా నిర్మాణాలు చేపట్టారో వాటన్నింటిని కూడా కూల్చాలని చెప్పేసి కూడా హైడ్రా ఇప్పటివరకే ఒక నిర్ణయం తీసుకుంది. ఇదే నేపథ్యంలో మాత్రం హైడ్రాకు ఆ సంబంధించినంత వరకు మాత్రం హైడ్రా విషయంలో కూడా ఒక చట్టబద్ధత చేయాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ భావిస్తుంది. కాబట్టి దీనిపైన కూడా కేబినెట్ లో కీలకంగా ఆ చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా రైతులకు ఇచ్చిన హామీల ప్రకారం మాత్రం రైతు రుణమాఫీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు రెండు లక్షల వరకు కూడా ఆ చేశామని చెప్పి చెప్తున్న నేపథ్యంలో మాత్రం చాలా మంది రైతులకు కూడా ఇప్పటివరకే రైతు రుణమాఫీ జరగలేదు. రైతులందరూ కూడా ఆ గ్రామాల్లో ఎవరెవరికైతే రుణమాఫీ జరగలేదో వారందరూ కూడా ఆ సంబంధిత ఆ వ్యవసాయ శాఖ అధికారి వెళ్ళి మాత్రం వాళ్ళని ఫోటో తీసుకుంటున్నారు. దాని ద్వారా మాత్రం ఆ ఫ్యామిలీ డీటెయిల్స్ కూడా ఇప్పటివరకే ఆ కలెక్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇదే నేపథ్యంలో మాత్రం రైతు రుణమాఫీకి మిగతా ఆ రెండు లక్షల పైగా ఎవరైతే రైతులు రుణాలు తీసుకున్నారో అమౌంట్ కట్టిన వెంటనే కూడా రుణమాఫీ జరుగుతుందని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకే చెప్తుంది. కాబట్టి అందుకు సంబంధించిన దానిపైన కూడా ఆ చర్చించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటివరకే ఆ వానాకాల పంట సీజన్ కూడా పూర్తవుతుంది అని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రతిపక్షాలు కూడా ప్రభుత్వాలు కూడా ఆ ప్రశ్నిస్తున్న నేపథ్యంలో మాత్రం రైతు భరోసా పైన కూడా ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, రైతు భరోసా కూడా ఎప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతుంది అనే దానిపైన కూడా ఒక క్లారిటీ అయితే ఆ రావాల్సింది. రైతు భరోసా విషయంలో మాత్రమే ఆ ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్న ప్రకారం మాత్రం వచ్చే నెల నుంచి కూడా రైతు భరోసా కూడా అమలు చేయడానికి కూడా ఆ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించిన సబ్ కమిటీ ఇప్పటివరకు ఒక రిపోర్టు కూడా ఆ సిద్ధం చేసింది కాబట్టి రిపోర్టు ఆధారంగా ఎప్పటి నుంచి భరోసా కల్పిస్తారనే దానిపై కూడా ఒక క్లారిటీ ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంతో పాటుగా ఇప్పటివరకే హైదరాబాద్లో మూడు యూనివర్సిటీలకు సంబంధించిన పేర్లను కూడా మార్చాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ఆ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన పేర్లు కూడా ఇవాళ ఆ ఖరారు చేయబోతుంది. మూడు యూనివర్సిటీలకు సంబంధించినందుకు మాత్రం వీరనారి చాకలి ఐలమ్మ ఆ పేరును ఆ కోటిలోని మహిళా విశ్వవిద్యాలయానికి పెట్టాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దీనికి దీంతో పాటుగా తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాప్ రెడ్డి పేరు, అదేవిధంగా Konda Laxman Bapuji institute of handlooms textiles కూడా ఆ పెట్టాలని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఒక నిర్ణయం తీసుకున్న నేపథ్యంలో ఈ మూడు పేర్లపైన కూడా ఆ చర్చించి మాత్రం క్యాబినెట్లో ఆమోద ముద్ర ఆ వేయబోతున్నారు. దీంతో పాటుగా ఇందిరమ్మ ఇళ్ల విషయానికి కోసం మాత్రం రాష్ట్రంలో ఎవరికైతే ఇల్లు లేని నిరుపేదలు ఉంటారో వారందరూ కూడా ఇందిరమ్మ ఇళ్ల ద్వారా మాత్రం ఇళ్ల నిర్మాణం చేపట్టి ఇస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ప్రకటించింది. కాబట్టి దీనికి సంబంధించి క్యాబినెట్ కంటే ముందే మంత్రి పొంగులేటి Srinivasa Reddy, అదేవిధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సమావేశం కాబోతున్నారు.
Right
సమావేశంలో మాత్రం ఆ కీలకంగా చర్చించి మాత్రం ఒక నిర్ణయం అయితే ఆ తీసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా త్రిబుల్ ఆర్కు సంబంధించిన భూసేకరణ ఆ విషయంలో కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా వెంటనే భూసేకరణ కూడా పూర్తి చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం అనుకున్న ప్రకారం మూడు సంవత్సరాల వ్యవధిలోనే త్రిబుల్ ఆర్ పనులు కూడా పూర్తి చేయాలని చెప్పేసి కూడా ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి త్రిబుల్ ఆర్ పైన కూడా ఆ చర్చించిన తర్వాత మాత్రం ఒక నిర్ణయం తీసుకునే అవకాశం అయితే కనిపిస్తుంది. దీంతో పాటుగా పలు కీలక అంశాలపైన కూడా చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు Shweta.
right right Praveen, thank you. Kaleshwaram commission మళ్లీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ మొదలు పెట్టనుంది. గత నెలలో పదిహేను మంది ఇంజనీర్లు, రిటైర్డ్ అధికారులను విచారించిన జస్టిస్ పినాకి చంద్రఘోష్ నేతృత్వంలోని కమిషన్ ఈ వారం దాదాపు ఇరవై ఐదు మందిని ప్రశ్నించనుంది. గతంలో కమిషన్ను కలిసి వివరాలు అందించి వాటిని అఫిడవిట్ రూపంలో అందించారు నిపుణులు. రిటైర్డ్ ఇంజనీర్లందరినీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ ద్వారా విచారించడానికి సన్నద్ధమవుతోంది. అందులో భాగంగా ఇవాళ మరో ఏడుగురిని ప్రశ్నించనుంది. ఇక రీసెర్చ్ నిపుణులు, చీఫ్ ఇంజనీర్ స్థాయి అధికారులతో పాటు అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్లను సైతం ప్రశ్నించనుంది. మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలకు సంబంధించిన టెక్నికల్ అంశాలపైనే కమిషన్ ఫోకస్ పెట్టనుంది. అఫిడవిట్లో పేర్కొన్న అంశాలపైనే ప్రధాన దృష్టి సారించే కమిషన్ గతంలో ఇంజనీర్లు తెలిపిన వివరాల ఆధారంగా క్రాస్ ఎగ్జామినేషన్ చేయనుంది కమిషన్. కాళేశ్వరం కమిషన్ మళ్లీ ఓపెన్ హౌస్ ఎంక్వైరీ మొదలు పెట్టనుంది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ప్రవీణ్ అడిగి తెలుసుకుందాం. ప్రవీణ్,
శ్వేత, ఇవాళ నుంచి కాళేశ్వరం కమిషన్ బహిరంగ విచారణ చేపట్టబోతుంది. ఇవాళ ఏడుగురు సి స్థాయి అధికారులు కూడా కమిషన్ ముందు ఆ విచారణకు హాజరు కావాలని చెప్పి కూడా ఇప్పటివరకు సూచించింది. ఈ విచారణ మాత్రం దాదాపు పది గంటల తర్వాత కూడా ఆ ప్రారంభం కాబోతుంది. తెలంగాణ ఇంజనీర్స్ రీసెర్చ్ లేబర్ కి సంబంధించిన అధికారులు కూడా క్రాస్ ఎగ్జామ్ చేస్తామని చెప్పేసి కూడా కమిషన్ తెలిపిన నేపథ్యంలో ఇవాళ ఆ ఇంజనీర్ల నుంచి ఎలాంటి అంశాలను రాబట్టబోతుంది అనే దానిపైన కూడా ఒక ఆసక్తి అయితే రేపుతుంది. ప్రాజెక్టు క్వాలిటీ కంట్రోల్ ఇంజనీర్లకు సంబంధించిన ఆ వివరాలు కూడా సేకరించాలని చెప్పేసి కూడా గతం నుంచి కూడా ఆ భావిస్తున్న నేపథ్యంలో మాత్రం ఇవాళ ఈ వివరాలకు సంబంధించిన దానిపైన కూడా ఆ దృష్టి పెట్టబోతుంది. ఇప్పటికే అఫిడవిట్ల ద్వారా మాత్రం ఎవరైతే ఆ కాళేశ్వరం కమిషన్ కు గతంలో ఆ పనులు జరిగిన సమయంలో మాత్రం అధికారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి కూడా అఫిడవిట్ రూముల్లో కూడా సేకరించింది కాబట్టి వాళ్ళందరినీ బహిరంగ విచారణ కూడా హాజరు కావాలని చెప్పేసి కూడా కమిషన్ కోరనుంది. దాదాపు ఇరవై ఐదు మందిని కూడా ఆ విచారించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మాజీ సీఎస్ సోమేష్ కుమార్ ను కూడా ఆ బహిరంగ విచారణకు ఆ కమిషన్ మాత్రం పిలిచే ఆలోచనలో ఉంది. ప్రాజెక్టు నిర్మాణ సమయంలో జరిగిన సాంకేతిక ఆర్థిక పరమైన అవకతవకల వివరాలను కూడా ప్రభుత్వాన్ని కూడా ఇప్పటివరకు కమిషన్ కోరే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించినందుకు మాత్రం ఒక రిపోర్ట్ కూడా సిద్ధం చేసిన తర్వాత మాత్రం రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వబోతుందని చెప్పొచ్చు. మేడిగడ్డ, అన్నారం, అదేవిధంగా ఆ సుందిల్ల ప్రాజెక్టులకు సంబంధించిన మాత్రం ఎక్కడ అవినీతి జరిగింది, దాంతో పాటుగా అక్కడ నిర్మాణ సమయంలో మాత్రం ఆ ప్రాజెక్టు నిర్మాణం ఎందుకు ఆ పూర్తి ఆ స్థాయిలో మాత్రం తొందర తొందరగా చేపట్టాల్సి వచ్చింది, నాణ్యత లోపం ఎక్కడ లోపించింది అన్న దానిపైన కూడా కమిషన్ ఇప్పటివరకే దృష్టి పెట్టిన నేపథ్యంలో మాత్రం దీనికి సంబంధించినంత వరకు పూర్తి ఆ స్థాయిలో మాత్రం కమిషన్ ఇంకా ఎలాంటి అంశాలపైన కూడా ఆరా తీయబోతుంది, ఇంజనీర్ల నుంచి కూడా ఆ ఎలాంటి ఫీడ్బ్యాక్ రాబట్టబోతుంది అనే దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది.
Right Praveen, thank you. కోల్కతాలో ఆర్జీకర్ హాస్పిటల్లో జూనియర్ డాక్టర్ హత్యాచారం కేసులో న్యాయం కోసం పోరాడుతున్న జూనియర్ డాక్టర్స్ తమ ఆందోళనను విరమించారు. ఇటీవల జూనియర్ డాక్టర్లు బెంగాల్ సర్కార్తో జరిపిన చర్చలు సఫలమైనట్లుగా తెలుస్తోంది. దీంతో శనివారం నుంచి విధులకు హాజరవుతారని వారు ప్రకటించారు. అత్యవసర సేవల్ని ప్రారంభిస్తామని, జీడీపీ సేవల నిలిపివేత మాత్రం కొనసాగుతుందని తెలిపారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదంపై అసత్యపు ప్రచారాన్ని ఏపీ సీఎం చంద్రబాబు మానుకోవాలని టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నీచ రాజకీయాలకు ఇది పరాకాష్ట అని అన్నారు. తిరుమల శ్రీవారి ప్రసాదం గురించి విష ప్రచారం చేసిన చంద్రబాబుకు స్వామివారి శిక్ష విధిస్తారని హెచ్చరించారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా చేసిన ఇలాంటి విష ప్రచారం చంద్రబాబుకు తగదన్నారు. మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రజల దృష్టిని మరల్చడానికి ఇలాంటి కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు భూమన. చంద్రబాబు జీవితం అంతా విష ప్రచారం, నీచ రాజకీయాలు చేయడమేనన్నారు. శ్రీవారి లడ్డు ప్రసాదంపై చేసిన అనుచిత వ్యాఖ్యలు వెంటనే వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయ పవిత్రతనే దెబ్బతీయటానికి కూడా పూనుకున్నారు అన్నటువంటి భావన మొత్తం హిందూ సమాజంలో వచ్చింది. దీని మీద మేము స్పందించిన తరువాత చంద్రబాబు నాయుడు గారు తన తప్పును సవరించుకోవటానికి బదులుగా మరింతగా రెచ్చిపోయి తన టీడీపీ పార్టీ ద్వారా ఎన్డీడీబీ ఒక రిపోర్ట్ ఇచ్చిందనని ఒక ఫేక్ రిపోర్టును తయారు చేసి దాన్ని మొత్తం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఛానల్స్ అందరికీ కూడా అందించి తన సోషల్ మీడియా ద్వారా పెద్ద ఎత్తున మరింతగా టీటీడీ ప్రతిష్టను దిగజార్చేటువంటి ప్రయత్నం చేస్తున్నది. ఇంత దారుణమంటే తన తప్పును సవరించుకోవటానికి బదులు చంద్రబాబు నాయుడు గారు ఆయన పార్టీ ఏ నైత్యానికైనా ఒడిగడతారు అని మొత్తం హిందువులందరూ కూడా గమనించేంతగా గమనించేంతగా ఆయన తప్పు చేస్తున్నారు. చంద్రబాబు గారు, మీరు ఈ రోజున ఏదైతే వదిలారో ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ అని, దీని మీద జూలై పదిహేడవ తారీఖున రిపోర్టు కోసమని పంపించినటువంటి మీ ఈఓ శ్యామలరావు గారు జూలై ఇరవై మూడవ తారీఖున ఆ రిపోర్టు వచ్చిన తర్వాత దాని మీద చాలా స్పష్టంగా ఎడిబుల్ ఆయిల్స్ కలిశాయి అని ఆయన పత్రికా సమావేశంలోనే మాట్లాడడం జరిగింది. యానిమల్ ఫ్యాట్ కలిసినటువంటి రిపోర్టు ఎన్డీడీబీ ఇచ్చిందని మసిపూసి మారేడికాయ చేసి దాన్ని మరింతగా వేల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయానికి అప్రతిష్ట, అపచారము, అనాచారము కలిగే విధంగా ఈ రోజున మీ పార్టీ పనితీరు వ్యవహరించింది. మేం ఛాలెంజ్ చేస్తున్నాం, చంద్రబాబు గారు, అధికారులు మీ దగ్గర ఉన్నారు, వాళ్ళెందుకు మాట్లాడలేదు? ఈ ఈఓ శ్యామలరావు గారు ఆ రిపోర్టును గురించి ఇరవై మూడవ తారీఖునే రిపోర్టు వచ్చినప్పుడు గౌరవనీయమైనటువంటి అధికారిగా ఉన్నటువంటి ఆ వ్యక్తి ఎందుకు మాట్లాడలేదు? నిన్న మీరెందుకు మాట్లాడడం జరిగింది? మాట్లాడిన తరువాత ఈ ఫేక్ రిపోర్టును ఈ రోజెందుకు బయటికి లాగినారు? వీటిలన్నింటి మీద విచారణ జరిపించవలసిందిగా, ఒక సిట్టింగ్ జడ్జి చేత విచారణ జరిపించవలసిందిగా మేము కోరుతున్నాం. దీనికి సుప్రీంకోర్టు జడ్జి ద్వారానే విచారణ జరపవలసినటువంటి అవసరాన్ని గుర్తు చేస్తున్నా. ఎందువల్లంటే ఇంత పాపానికి ఒడిగట్టినటువంటి మీకు భగవంతుడు ఖచ్చితంగా తగిన శిక్ష విధిస్తాడు అనని హెచ్చరిస్తున్నా.
లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నార్సింగ్ పోలీసుల అదుపులో ఉన్నారు. రహస్య ప్రదేశంలో జానీని పోలీసులు విచారిస్తున్నారు. నగర శివారులోని ఓ ఫామ్ హౌస్ లో పోలీసుల విచారణ కొనసాగుతోంది. తనను లైంగికంగా వేధించారని మహిళా అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ ఫిర్యాదుతో జానీపై పోక్సో కేసు నమోదైంది. ఇవాళ పోక్సో కోర్టు ఎదుట జానీ మాస్టర్ను హాజరుపరచనున్నారు పోలీసులు. వైద్య పరీక్షల అనంతరం ఆయన్ను కోర్టులో హాజరుపరుస్తారు. అయితే జానీ మాస్టర్ను వారం రోజుల పాటు పోలీసులు కస్టడీకి కోరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. నిన్న గోవాలో కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ను అరెస్ట్ చేసి హైదరాబాద్ కు తరలించారు పోలీసులు. లైంగిక వేధింపుల ఆరోపణలు ఎదుర్కొంటున్న కొరియోగ్రాఫర్ జానీ మాస్టర్ నార్సింగ్ పోలీసుల అదుపులో ఉన్నారు. రహస్య ప్రదేశంలో జానీని పోలీసులు విచారిస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి అందిస్తారు. అమరేందర్ రెడ్డి.
శ్వేత, జానీ మాస్టర్ ని ఎస్ఓటి పోలీసులు గోవాలో అదుపులోకి తీసుకున్నారు. ఆ నిన్న రాత్రి పదకొండు గంటల సమయాన నార్సింగ్ పోలీసులకు ఆ, జానీ మాస్టర్ ని అప్పచెప్పారు. అయితే ప్రస్తుతం రహస్య ప్రదేశంలో పోలీసులు ఆ జానీ మాస్టర్ ని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. అయితే నగర శివార్లోనే ఒక సీక్రెట్ సంబంధించిన ఫామ్ హౌస్ ఏదైతే ఉందో ఆ ఫామ్ హౌస్ లో ఆ నిన్న రాత్రి నుంచి కూడా ఇప్పటి వరకు ఇంకా అతన్ని విచారిస్తున్న నేపథ్యం అయితే ఉంది. అయితే ఇప్పటికే ఫోక్సో కేసుతో పాటు ఇప్పటికే మూడు కేసు సెక్షన్ల కింద నార్సింగ్ పోలీసులు జానీ మాస్టర్ పై కేసు నమోదు చేశారు. ఇంకా ఆ విచారణ కొనసాగుతుందని కూడా చెప్తున్న మూమెంట్ లో ప్రస్తుతానికి అయితే జానీ మాస్టర్ పదిహేనవ తేదీన అతనిపై కేసు నమోదైంది. అప్పటి నుంచి కూడా పరారులో ఉన్నట్టుగా తెలుస్తుంది. గోవాలో ఉన్నట్టుగా ఏదైతే సెల్ ఫోన్ లొకేషన్ ఆధారంగా అతన్ని గుర్తించి గోవాలో అయితే అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతానికి అతన్ని విచారిస్తున్నారు. ఎందుకంటే ఆ అమ్మాయి విషయానికి సంబంధించి ఏదైతే ఎన్నిసార్లు ఆ ఇబ్బందులు పెట్టారు, ఎన్నిసార్లు అతను ఆమెపై అఘాయిత్యాలకు పాల్పడ్డారు, వీటన్నిటికి సంబంధించి కూడా ఆరా తీసుకున్నారు. ఇప్పటికే ఆమెను స్టేట్మెంట్, ఆ బాధితురాలు స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. ఆమెను వైద్య పరీక్షల అనంతరం కూడా బాధితురాల్ని భరోసా సెంటర్ కూడా కల్పి పంపించారు. అయితే ఈ మరికొద్ది సేపట్లోనే ఆ జానీ మాస్టర్ ని ఆ పోక్సో కోర్టు కేసుకు సంబంధించి ఉప్పర్పల్లి పోక్సో కోర్టు ఉంది కాబట్టి అక్కడికే తరలించే అవకాశం అయితే కనబడుతుంది. సుమారు పది గంట పదిన్నర గంటల సమయాన పోక్సోలో జానీ మాస్టర్ ని హాజరుపరచనున్నారు. హాజరుపరిచిన తర్వాత రిమాండ్ report లో ఇప్పటికే ఇతని దగ్గర నుంచి సేకరించిన సమాచారంతో పాటు ఇప్పటికే బాధితురాల దగ్గర నుంచి సేకరించిన సమాచారాన్ని పూర్తిగా క్రోడీకరించి ఆ రిమాండ్ రిపోర్ట్ లో పేర్కొంటారు.
Right
రిమాండ్ రిపోర్ట్ కు సంబంధించి అతన్ని రిమాండ్ కూడా చేయనున్నారు. అయితే ముఖ్యంగా ప్రస్తుతానికి అయితే ఒక సీక్రెట్ గదిలో జానీ మాస్టర్ ని విచారిస్తున్నట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అఫీషియల్ గా అసలు జానీ మాస్టర్ చెప్పిన అంశాలేంటి, అసలు ఆ లేడీ అసిస్టెంట్ కొరియోగ్రాఫర్ సంబంధించి బాధితురాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళిద్దరి మధ్యలో నడిచిన సంబంధానికి సంబంధించి పూర్తి స్థాయిలో వివరాలు అయితే ఆరా తీస్తున్నారు. మరికొద్దిసేపట్లో పోలీసులు కూడా దీనికి సంబంధించి వివరాలు వెల్లడించే అవకాశం అయితే కనబడుతుంది. అదే పదిన్నర గంటల సమయాన ఆ ఉప్పరపల్లి పోక్సో కోర్టులో నిందితుడు అయినటువంటి జానీ పాషాను జానీ పాషాను.
Right right Amar, thank you. Chittoor జిల్లా పుంగనూరు నియోజకవర్గం సోమల మండలంలో ఏనుగులు హల్చల్ చేశాయి. నెరకులోపల్లి రాత్రి ఏనుగులు గుంపు వరి పొలాలను తొక్కి నాశనం చేసింది. ఏనుగుల దాడుల నుంచి తమ పంటలను కాపాడాలని గ్రామస్తులు అటవీశాఖ అధికారులను వేడుకుంటున్నారు.
సారి మాది నెల్కూరు సోమల మండలము నెల్కూరుపల్లి వస్తువులు మేము ఏనుగులు వచ్చి ఓ ఎకరా మడి నష్టం చేయగలిగినాయి. ఆ పైపు నూరు మీటర్లు తొక్కేసిన నల్ల పైపు. ఊరు దగ్గరికి వచ్చి ఊర్లో అంతా భయపడిపోయి ఊర్లో మేము బయట రాకుండా ఉండిపోయినాము. ఈది లైట్లు లేవు. ఫారెస్ట్ వాళ్ళు సార్ వాళ్ళు మాకు దయచేసి సాయం చేయాల్సి వస్తుంది. ఈ అధికారులు పట్టించుకోలేదు. ఇప్పుడు మాకు సంవత్సరం ఉంటే వస్తూనే ఉన్నాయి ఏనుగులు, నష్టం జరుగుతూనే ఉన్నాయి. సార్ వాళ్ళు వచ్చి మాకు అక్కడిగా దయచేసి సాయం చేయాల్సి వస్తుంది. సార్ మేము దయచేసి కోరుకుంటున్నాం సార్ మిమ్మల్ని. మీరు ఎక్కడ రేంజర్ సారు, డిఎఫ్ సారు, మీకు మాకు సాయం చేయండి సార్. చాలా మేము బేదస్తులు. మా మడి ఇరవై వేలు పెట్టి మడి నాటాము. మడిని అంతా నష్టం అయిపోయింది. పైపులు అన్నీ వేసినాం, అన్నీ నాశనం చేసినాయి. ఊర్లో అంటే బయట వచ్చేదానికి లేదు సార్. కుక్కలు మరతా ఉన్నాయి కూడా రాలేకపోయినాము. అవి కూతలు పెడతా ఉంటే అంతా ఊర్లోని ఇంట్లోనే తలుపులు వేసుకుందాం అనుకున్నాము. ఐదు గంటల వరకు ఉన్నాయి సార్ ఊరి దగ్గరనే. మళ్ళీ బయలుదేరిపోయినా సార్. మేము పటాసాలు తెచ్చి మేము ఇరవై మంది బయలుదేరి తరుముతున్నాం సార్ ఈడ.